అది మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే అక్కడన్నా వాళ్ళు ఓట్లకు వస్తారు లోకల్ బాడీ ఎలక్షన్లో. ఒక వార్డు మెంబర్ మా చుట్టమనో, ఓ సర్పంచ్ మా పక్కింటి ఆయనను, ఒక ఎంపీసీ మా చుట్టమనో, మా కులమైనను ఎవరన్నా ఆ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఆ బీజేపీ పార్టీకి కానీ ఒక్క ఓటు వేస్తే అది మన ఊర్లో మోరీలేసినట్లే. ఎందుకు అంటే ఇక్కడ పదిహేను ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ఎమ్మెల్యే మేఘారెడ్డి ఉన్నాడు, ఎంపీ మల్లురవి ఉన్నాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వనపర్తిలో చదువుకున్న బిడ్డ, పాలమూరు బిడ్డ, ముద్దు బిడ్డ, అడవి బిడ్డ, కొండారెడ్డిపల్లి పుట్టిన పాలమూరు బిడ్డ మా ముఖ్యమంత్రి ఉన్నాడు, మా మల్లురవి గారు ఉన్నారు, మా మేఘారెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు పెట్టిన అభ్యర్థులకు ఓట్లేసి మీకు కర్రు కాల్చి వాత పెడతామని వాళ్ళకి చెప్పాల్సి ఉంటది. అవన్నీ మీరు ఇళ్లకు పోయి ఊర్లలో పోయి మీరు.